దేవుడు మనకి చక్కని సమయాన్ని ఇచ్చి ఉన్నాడు. ఆయనకి మనం ఎంతో రుణస్థులం. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగోవాలని, ఆత్మీయులుగా ఆత్మానుసారులుగా జీవించాలని, ఆర్థికంగా బలాన్ని, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మీరు మేలు దీవెనలు పొందుకోవాలని, బలమైన బాణాలుగా మీరు ఉండాలని, బలమైన వారుగా మీరు జీవించాలని నేను అనుదినం మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహాగణ స్తోత్రాలు నాయన. అయ్యా, మీ ఊసి ఎత్తడానికి కూడా మాలో యోగ్యత, అర్హత లేదు నాయన. కేవలం మీ కనికరం చొప్పున, మీ కృప చొప్పున మమ్మల్ని సజీవులుగా, మమ్మల్ని స్తుతించేవారుగా, మీ వాక్యాన్ని ధ్యానించేవారుగా మీరు మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. మిమ్మల్ని మేము స్తుతిస్తుండగా నాయన, మా స్తుతి సింహాసనంపై ఆసీనుడై మమ్మల్ని ఏలమని, మీ నామకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఎమ్మాయి దారులలో కృంగిన వేళలలో నా యేసు నడిచెనుగా, నా కన్నులు తెరిచెనుగా. ఎమ్మాయి దారులలో కృంగిన వేళలలో నా యేసు నడిచెనుగా, నా కన్నులు తెరిచెనుగా. యేసే అజేయుడు, నా యేసు సజీవుడు. హల్లెలూయా. యేసే అజేయుడు, నా యేసు సజీవుడు. యేసే ఆరాధ్యుడు, నా యేసే ప్రాణప్రియుడు. ఎమ్మాయి దారులలో కృంగిన వేళలలో నా యేసు నడిచెనుగా, నా కన్నులు తెరిచెనుగా. ఎమ్మాయి దారులలో ఆకోరులోయలలో నా గాఢాంధకారములోన నడిచిన ఒంటరిగాను నా యేసు నాతో నుండును. లలలా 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 లలలా. చల్లని నీడలలోన జలదురుతావులలో నా యేసుపై ఆనుకొని నే సాగిపోయేదను. యేసే అజేయుడు, నా యేసే సజీవుడు. హల్లెలూయా. యేసే అజేయుడు, నా యేసే సజీవుడు. యేసే ఆరాధ్యుడు, నా యేసే ప్రాణప్రియుడు. ఎమ్మాయి దారులలో కృంగిన వేళలలో నా యేసు నడిచెనుగా, నా కన్నులు తెరిచెనుగా. ఎమ్మాయి దారులలో శోధన వేదనలోనా, గాలి తుఫానులలోనా, నా యేసు నా నావలోనా చాలును నిద్రించిన. లలలా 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 లలలా. సాగర కెరటాలైనా సాతాను పోరాటమైనా నా యేసుని ఆనుకొని హాయిగా పయనించనా. యేసే అజేయుడు, నా యేసే సజీవుడు. హల్లెలూయా. యేసే అజేయుడు, నా యేసే సజీవుడు. యేసే ఆరాధ్యుడు, నా యేసే ప్రాణప్రియుడు. ఎమ్మాయి దారులలో కృంగిన వేళలలో నా యేసు నడిచెనుగా, నా కన్నులు తెరిచెనుగా. ఎమ్మాయి దారులలో గుడారయారములోనా, నా జీవిత యాత్రలోనా, అరణ్యదారులలోనా, నా జీవిత నావలోనా, లలలా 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 లలలా. ఇరులే దారులై ఒరిగిన, పర్వతాలే తొలగిన, భయమిచ్చిన వాడు మారడు నా యేసుడు. యేసే అజేయుడు, నా యేసే సజీవుడు. హల్లెలూయా. యేసే అజేయుడు, నా యేసే సజీవుడు. యేసే ఆరాధ్యుడు, నా యేసే ప్రాణప్రియుడు. ఎమ్మాయి దారులలో కృంగిన వేళలలో నా యేసు నడిచెనుగా, నా కన్నులు తెరిచెనుగా. యమాయి దారులలో కృంగిన వేళలలో నా యేసు నడిచెనుగా, నా కన్నులు తెరిచెనుగా. యేసే అజేయుడు, నా యేసే సజీవుడు. హల్లెలూయా. యేసే అజేయుడు, నా యేసే సజీవుడు. యేసే ఆరాధ్యుడు, నా యేసే ప్రాణప్రియుడు. యమాయి దారులలో కృంగిన వేళలలో నా యేసు నడిచెనుగా, నా కన్నులు తెరిచెనుగా. యమాయి దారులలో.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ సేవించే ధన్యతను భాగ్యాన్ని మీరు మాకు దయచేసిన వందనాలు నాయన. వాక్యం ద్వారా అనేక విషయాలు మాకు కావాల్సిన వర్తమానం నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తాం తండ్రి, ఆమేన్. మనకు ఏర్పాటు చేసిన గ్రంథంలో నుంచి మార్కు సువార్త మార్కు సువార్త 5వ అధ్యాయం, మార్కు సువార్త 5వ అధ్యాయం 22వ వచనం నుంచి చూసుకున్నట్లయితే ఒక కుమార్తె, యాయీరు కుమార్తె కనబడుతుంది. తర్వాత ఒక అందరికీ ద్వేషింపబడి కట్టుకున్న భర్తే దూరం పెట్టి పిల్లలు ఆవిడని అసహించుకొని కుటుంబానికి ఈ లోక మనుషులకి దూరంగా వెలివేయబడింది రక్తస్రావం గల స్త్రీ. ఈ ఇద్దరి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మన జీవితంలో కూడా అనేక సమస్యలు అనుకోని రీతిగా వస్తాయి. మనం అది ఊహించం, కానీ మన జీవితంలో దేవుడు ఆయన మహింపరచుకోవడానికి మనల్ని వాడుకునే విధంగా ప్రేరేపణతో కొన్ని సమస్యలు వస్తాయి. దానిలో నుంచి విడిపించి అభివృద్ధి పరిచి దీవించాలని దేవుడు ఈ మాటల ద్వారా నీతో మనతో మాట్లాడుతున్నాడు. మనకు ఏర్పాటు చేసిన గ్రంథం నుంచి మార్కు సువార్త 5వ అధ్యాయం 22వ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే 42వ వచనం దాకా.
ఆయన సముద్ర తీరమున ఉండగా సమాజ మందిరపు అధికారులు యాయీరను ఒకడు వచ్చి ఆయన చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతికినట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలనని ఆయన్ని మిగుల బ్రతిమాలు కొనగా, ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహుజన సమూహమును ఆయన వెంబడించి ఆయన మీద పడుచుండిరి. 12 ఏండ్ల నుండి, 12 సంవత్సరాల నుండి రక్తస్రావం రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతా వ్యయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకట పడెను.
యాయీరు తన కుమార్తె చావనైందని ప్రభు అయిన యేసుక్రీస్తు చెంతకు వచ్చి ఆయన పాదాల మీద పడి రమ్మన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ యాయీరు కుమార్తెని స్వస్థపరచబడడానికి, బ్రతికించడానికి బయలుదేరుతున్నప్పుడు దారిలో ఒక రక్తస్రావం గల స్త్రీ 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం రోగంతో భర్తకి దూరం అయిపోయి, బిడ్డలకు దూరం అయిపోయి, బంధువులకు దూరం అయిపోయి వెలివేయబడిన స్త్రీ లాగా ఊరి బయట చిన్న పాక వేసి ఆవిడ్ని దూరపరిచేశారు అందరూ మనుషులు. ఆవిడ ఎంతో డబ్బులు ఖర్చు పెట్టింది, ఆవిడకున్న ఆస్తి అంతా వ్యయం చేసింది. కానీ ఆవిడ రక్తస్రావం రోగం తగ్గల. 12 సంవత్సరాల నుంచి వేదనకి ఎంతో గురయ్యి ఆవిడ నలిగిపోతుంది. కానీ ఒక మాట విన్నది. ఈ మాట అదే మనం చదువుకుందాం.
ఆమె యేసుని గూర్చి విని,
యేసుని గూర్చి ఆవిడ విన్నది. నా యేసు నన్ను స్వస్థపరుస్తాడు, నన్ను బాగు చేస్తాడు అని ఆవిడ విశ్వసించింది, నమ్మింది.
నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడును అనుకుని జనసమూహంలో ఆయన వెనుకను వచ్చి ఆయన వస్త్రములు ముట్టెను.
నేను ఆయన చుట్టూ మనుషులు ఎంతోమంది ఉన్నారు, నన్ను చూస్తే నన్ను దగ్గరికి రానీరు, వెలివేసిన నా బ్రతుకు, నేను ఆయనతో మాట్లాడడానికి కూడా నాకు బలం లేదు, నా రక్తస్రావం గల రోగంతో నేను బలహీనమైపోయాను, నా బ్రతుకు చాలా దీనంగా అయిపోయింది, నేను ఎలా జీవిస్తాను అని ఆవిడ మదన పడుతున్నప్పుడు
ఆయన వస్త్రం మాత్రం నేను ముట్టుకుంటే నేను బాగుపడతాను, నేను బలపడతాను అని ఆవిడ మనసులో అనుకుంది. ఆయన వస్త్రం మాత్రం ముట్టినా బాగుపడదును అనుకుని సువార్తలో అనేక చోట్ల రోగులు స్వస్థత కోరి యేసును సృశించడం లేదా రోగులను యేసే ముట్టుకొని స్వస్థపరచడం కనిపిస్తుంది. అలాంటి సందర్భాల్లో ఆయన సన్నిధి లేక ఆయన స్పర్శ అనేవి ప్రధానం. ఆయన స్పర్శకు స్వస్థపరిచే శక్తి ఉంది. ఆయన జీవానికి కృపకు ఆధారభూతుడు గనుక మన వ్యాధుల పట్ల సానుభూతి చూపుతాడు. స్వస్థతను కోరడంలో మన విధి ఏమిటంటే ఆయన సమీపించి ఆయన సన్నిధానంలో నిలిచి ఉండడం, యథార్థమైన విశ్వాసం కలిగి జీవించడం.
ఆ రక్తస్రావం గల స్త్రీ తన వస్త్రాలు ముట్టుకుంటే నేను బాగుపడదును అనుకుని ఆయన వస్త్రాలు ముట్టుకోవడానికి మనసులో తీర్మానం చేసుకుంది.
ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడదును అనుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను.
ఈ రక్తస్రావం గల స్త్రీకి చాలా అవిశ్వాసం లేదు, విశ్వాసం ఉంది. అందుకనే దేవుడు అన్నాడు, చూసి నమ్మిన వాళ్ళకంటే చూడకుండా నమ్మిన వాళ్ళు ధన్యులు అని ప్రభువైన యేసుక్రీస్తు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ ఆలోచనలు, నీ ప్రవర్తన, నీ మాట తీరు, నీ నడక, నీ పడక అన్నీ ఆయనకి తెలుసు. నువ్వు ఏ జీవితం జీవిస్తున్నావో, ఎంత హీనంగా జీవిస్తున్నావో ఆయనకి తెలుసు. చూసే దేవుడు ఆయన. అందుకని రక్తస్రావం గల స్త్రీ ఎంతో వేదనతో, ఎంతో ఇబ్బందితో, ఎంతో నిస్పృహతో జీవించినప్పుడు నా ప్రభువైన యేసు క్రీస్తు ఆవిడ జీవితంలో అడుగు పెట్టాడు. ఆవిడ రక్తధార కట్టింది, ఆవిడకి సంపూర్ణ స్వస్థత కలిగింది. నీ జీవితంలో నా ప్రభువైన యేసు క్రీస్తు అడుగు పెడితే నీవు ఎంత బలహీనుడైనా, నిన్ను అందరూ ద్వేషించినా, నీవు పాపానికి జుర్రుకునే వ్యక్తివైనా నిన్ను దేవుడు దర్శిస్తాడు. నా ప్రభువైన యేసు క్రీస్తు నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను పరిశుద్ధుడిగా మారుస్తాడు, నిన్ను ఆయన పాత్రగా వాడుకుంటాడు, అనేకులకి దీవెనకరంగా మార్చుతాడు. ఆ రక్తస్రావం గల స్త్రీ హృదయంలో ప్రభువైన యేసు క్రీస్తు అడుగు పెట్టాడు.
వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలువెళ్ళని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి నా వస్త్రం ముట్టినదెవరని అడుగగా ఆయన శిష్యులు జనసమూహం నీ మీద పడుచుండుట చున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అని. ఏనాయనా, మనం యాయిరు దగ్గరికి కుమార్తె చావు సిద్ధమై ఉందని మనం వెళ్ళపోతుంటే ఈ రక్తస్రావం గల స్త్రీ ఎవరు నన్ను ముట్టారు, నాలో ప్రభావం వెళ్ళిపోయిందని అలా మాట్లాడతావే, నీకేమన్నా అర్థం కావట్లేదా? మనం ఎక్కడికి వెళ్తున్నాం, నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? ఇంతమంది జనసమూహంలో నన్ను ముట్టింది ఎవరు? అందరూ నీ మీద పడుతున్నారు కదా, నన్ను ముట్టింది ఎవరని నువ్వు అంటావేంటి అని శిష్యులు ఆయన మీద సణుగుతున్నారు. యాయిరు అనుకుంటున్నారు, ఇదేంటి నా కుమార్తె చావునే ఉన్నదని ప్రభువైన యేసుక్రీస్తుకి చెప్పి మేము వెళ్తుంటే ఆగి ఇవన్నీ మాట్లాడుతున్నాడేంటి అని తనలో తాను అనుకుంటున్నాడేమో. 32 వచనం. ఆ కార్యం చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు అతనితో చెప్పెను. ఎవరు నన్ను చూడలేదు, వెనక నుంచి ముట్టి నాకు ఆరోగ్యం, మంచి ఆరోగ్యం దేవుడిచ్చాడు, నాకు స్వస్థపరిచాడని ఎమ్మటే వదిలేసి వెళ్ళిపోదామని అనుకుంటుంది ఆవిడ. కానీ అక్కడ దేవుని మహిమ అక్కడ ఉంది, దేవుని ప్రత్యక్షత అక్కడ ఉంది. అది ఆవిడ చేసే కార్యం బయలుపడితే దేవుడు మహిమ పొందుతాడు. నీ కష్టం వచ్చిందా ఆయన మహిమ కోసమే, నీకు ఇబ్బంది వచ్చిందా ఆయన మహిమ కోసమే, నీకు కన్నీరు వచ్చిందా ఆయన మహిమ కోసమే, నేను అందరూ నిన్ను హేళన చేస్తున్నారా ఆయన మహిమ కోసమే. నిన్ను ఒకరోజు దీవిస్తాడు, ఒకరోజు హెచ్చిస్తాడు, ఒకరోజు మంచి ఆరోగ్యం ఇస్తాడు, ఒకరోజు నిన్ను ఇతరులకు ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. ఈ రక్తస్రావం గల స్త్రీ తన జీవితం అంతా ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టి వ్యయం చేసింది. కానీ నా యేసు చెంగు ముట్టింది, ఆవిడ రక్తధార కట్టింది, ఆవిడ స్వస్థత వచ్చిందని గ్రహించి ప్రభువైన యేసు క్రీస్తు అడిగినప్పుడు ఎవరు నన్ను ముట్టారన్నప్పుడు ఆవిడ వణుకుతూ భయపడుతూ వచ్చింది. కానీ దేవుని ఆశ్చర్యకార్యంతో ఆవిడ స్వస్థపరిచింది, స్వస్థపరచబడ్డింది. దేవుడు స్వస్థపరిచాడు.
దేవుడు ఆవిడ్ని స్వస్థపరిచాడు. ఆవిడ స్వస్థత పొందుకుంది. అందుకే ఆయన అంటున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానం గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును గాక అని ఆమెతో చెప్పెను. ఆయన ఇంకా మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవు ఇక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అని అంటారు. నీ కుమార్తె చచ్చిపోయింది, ఇంకా రావసరం లేదు, ఆ బోధకుని నువ్వు ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి చెప్తున్నారు వచ్చి. అయితే యాయీరు వాళ్ళ మాట నమ్మల. ఎందుకంటే నా ప్రభువు శక్తిమంతుడు, నా ప్రభువు గొప్పవాడు, నా ప్రభువు బ్రతికించగల సమర్థుడు. ఆ రక్తస్రావం గల స్త్రీ రోగాన్ని చూసి ఆవిడ చెప్పింది విని అన్నీ ఆలకిస్తున్నాడు ఈ యాయీరు. ఆవిడ స్వస్థత గురించి యాయీరుకి తెలుసు. అందుకని ఒక్క మాట అయినా ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడాల గమనిస్తున్నాడు. మనం ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన్ని మనస్ఫూర్తిగా మన హృదయంలో చేర్చుకోవాలి. ఆయన నమ్మాలి, ఆయన విశ్వసించాలి. మన జీవితం దీవెనకరంగా మార్చబడుతుంది.
అలాగా పేతురు, యాకోబు సహోదరుడు యోహాను అనువారిని తప్ప మరి ఎవరినైనా తన వెంబడి రానీక సమాజపు మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించు నుండుట చూచి, అంటే యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజపు అధికారితో చెప్పి, సునగోగు అధికారి కూతురు మరణించింది అన్ని ఆశలు వదులుకున్నట్లు కనిపించిన అధికారి విశ్వాసాన్ని బలోపేతం చేయాలని యేసు సంకల్పించాడు. విమోచన చరిత్ర అంతట్లోనూ పూర్తిగా నిరాశ లోనై సమస్తాన్ని పోగొట్టుకున్నామని బాధపడే సమయంలో విశ్వాసులు దేవుణ్ణి ఆశ్రయిస్తారు. అలాంటి సందర్భాల్లో ఆయన తన ఉద్దేశానుసారంగా వారికి తగిన విశ్వాసాన్ని అనుగ్రహించి విముక్తి కలిగిస్తాడు. అబ్రహాం విషయంలో ఇదే జరిగింది. మోషే, దావీదు, యెహోషాపాతు, యాయీరు విషయంలోనూ ఇదే జరిగింది. లోపలికి పోయి 39వ వచనం, మీరెలా గొల్లు చేసి ఏడ్చున్నారు? ఈ చిన్నది నిద్రించున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయన్ను అపహసించిరి. అయితే ఆయన వారిని అందరిని బయటికి పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకుని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాని చెయ్యి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ చిన్నది లేచి
అంటే ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థం. జీవం ఇచ్చేది ఎవరో? నా ప్రభువైన యేసు క్రీస్తు. మరణించిందని వాళ్ళు ఏడుస్తున్నారు, కానీ నా ప్రభువు జీవాధిపతి, జీవం ఇచ్చే దేవుడు. ఆ జీవాన్ని ఆ కుమార్తెలో పెట్టినప్పుడు చిన్నదానా లెగు అన్నప్పుడు ఆ చిన్నదాయి లేచింది. నువ్వు ఆర్థికంగా బలహీనమై ఉన్నావా? నిన్ను లేపేవాడు నా ప్రభువైన యేసు క్రీస్తు. మానసికంగా బలహీనమై పడిన స్థితిలో ఉన్నావా? నిన్ను లేపేవాడు నా ప్రభువైన యేసు క్రీస్తు. ఆధ్యాత్మికంగా నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావా? లేపేవాడు ప్రభువైన యేసు క్రీస్తు. ఆరోగ్యపరంగా కృషించిపోయి ఉన్నావా? నా ప్రభువైన యేసు క్రీస్తు నిన్ను లేపేవాడు. నీ మార్గం, నీ ఆలోచన, నీ ప్రవర్తన, నీ జీవిత విధానం అన్నీ నా ప్రభువైన యేసు క్రీస్తుకి తెలుసు. అందుకని నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మాట మాత్రం విను, నువ్వు బ్రతుకుతావు, నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగింది. ఆమె 12 సంవత్సరముల ప్రాయం గలది. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. నా దేవుడు శక్తిమంతుడని వాళ్ళు విశ్వసించి నమ్మారు. నీ జీవితంలో కూడా ఏదైనా కొదువుగా ఉందా? ఆ కొదువులన్నీ తీర్చి నీకు రక్షణ భాగ్యాన్ని, నీ ఆత్మకి శాంతిని ఇచ్చేవాడు. అందుకనే ప్రభు పాదాల చెంత మనం జీవిస్తే మనల్ని దీవించేవాడు, మనం సంరక్షించేవాడు, మనల్ని లేవనెత్తేవాడు, మనల్ని బలపరిచేవాడు, మనల్ని స్థిరపరిచేవాడు, మనల్ని మన జీవితాల్లో ఆశ్చర్యకరంగా చేసేవాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడి సన్నిధిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, స్తోత్రాలు. యాయీరు నాయన తన కుమార్తె ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అని అన్నప్పుడు ప్రభుతో వస్తున్నప్పుడు 12 సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ ఆవిడ జీవితం అంతా చెప్పింది, నన్ను ఎవరు పట్టించుకోలేదు, నా జీవితం ఇదే అన్నప్పుడు ప్రభు వస్త్రపు చెంగును ముట్టినప్పుడు నేను బాగుపడ్డాను, నేను ఆరోగ్యవంతురాలుగా పొందుకున్నాను అన్నప్పుడు యాయీరు నమ్మాడు, చూశాడు. అలాగా ప్రభు ఆ చిన్నదాన్ని చేయి పట్టుకొని లేపాడు. మన జీవితంలో కూడా అనేక కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు, అస్వస్థతలు, అనారోగ్యాలు వచ్చినప్పుడు వాటన్నిటిలో నుంచి విడిపించి లేవనెత్తి బహుదీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేసి మన ప్రభు మనకుండగా మనకేమీ బాధ భయం లేదు. నాకంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు, సజీవుడు అని ఎవరైతే వాళ్ళ కుటుంబాలు కట్టుకుంటారో, నమ్ముతారో వాళ్ళని ఈ సమయంలో దేవుడు బహుగా దీవించి ఆశీర్వదిస్తాడని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా బలాన్ని, ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా దేవుడు ఉంచుతాడని మనం ప్రార్థనలో మన ప్రభువుకి అప్పగిస్తున్నాం. మహాపరిశుద్ధ మహాగణ స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్కరిని తో మీరు మాట్లాడినందుకు వందనాలు. ప్రతి ఒక్క జీవితాలు మీకు సమర్పించుకొని మీ పాదాల చెంత ప్రతి ఒక్కరు జీవించేలాగా ఆశీర్వాదంగా ప్రతి ఒక్కరిని మలిచి మార్చి మీ రూపంలో చెప్పుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. మా పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అయిన సన్నిధి సహవాసం ప్రతి ఒక్కరికి యూట్యూబ్, ఫేస్బుక్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి అభివృద్ధిపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్.